ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ 2 బ్యానర్పై లెజెండరీ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో ప్రముఖ నిర్మాత బన్నీవాసు, విద్యా కొప్పినీడు నిర్మాతగా రూపొందించిన చిత్రం ఆయ్. నార్నే నితిన్, నయన్ సారిక, వినోద్ కుమార్, మై మధు, కసిరెడ్డి రాజ్ కుమార్, అంకిత్ కోయ కీలక పాత్రలో ఈ చిత్రంలో నటించారు. తొలి చిత్ర దర్శకుడిగా పరిచయమైన అంజికే మణిపుత్ర దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ఆగస్టు 15వ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా మంచి టాక్తో వెళ్తోంది. మరి 5 రోజులకి వసూళ్లు ఎలా తీసుకువచ్చింది? నేడు ఆరో రోజు వసూళ్లు ఏ విధంగా ఉండబోతున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మ్యాడ్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన నార్నే నితిన్తో పాటు అంతా కొత్త వాళ్ళు, యువ నటీనటులు నటించారు ఈ సినిమాలో. క్వాలిటీ కోసం రాజీ లేకుండా నిర్మించారు మేకర్స్. గోదావరి జిల్లాలోని అందాలను అద్భుతంగా కెమెరాలో బంధించారు. యాక్టర్స్ రెమ్యునరేషన్, టెక్నీషియన్స్ పారితోషికం, ప్రమోషన్స్తో కలిపి ఈ బడ్జెట్ 8 కోట్ల రూపాయలైనట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఆయ్ సినిమాను సొంతంగానే గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ నేరుగా థియేటర్లో రిలీజ్ చేసింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 8 కోట్ల షేర్గా నిర్ణయించారు. డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్, ఆయ్ లాంటి భారీ సినిమాల పోటీ కారణంగా స్క్రీన్స్ అయితే ముందు పెద్దగా లభించలేదు. కానీ మంచి టాక్ రావడంతో ముందు 200 స్క్రీన్లలో రిలీజ్ అయిన తర్వాత 300 స్క్రీన్లకు పెరిగింది. లవ్ ట్రాక్తో సాగే ఈ సినిమాకు కసిరెడ్డి, అంకిత్ కోయ కామెడీ ట్రాక్ అద్భుతంగా పండింది. ప్రేమను జయించాలంటే పారిపోయి పెళ్లి చేసుకోవడం కాదు, పెద్దల మనసులు గెలుచుకోవాలనే బ్యాక్డ్రాప్తో ఫ్రెండ్షిప్ అనేది జీవితంలో ఎంతో విలువైందో చెప్పే సందేశంతో వచ్చింది ఈ మూవీ. 20 నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ సినిమాను మరో లెవెల్కు తీసుకువెళ్ళిందంటున్నారు. తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల గ్రాస్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక రెండో రోజు దాదాపు 1.5 కోటి వరకు వసూళ్లు తీసుకొస్తే మూడో రోజు 1,20 లక్షల వరకు వచ్చాయి. నాలుగో రోజు ఈ సినిమా టికెట్ సేల్స్ ప్రకారం మరో కోటి రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఐదో రోజు దాదాపు 80 లక్షల రూపాయల వరకు వసూళ్లు. టోటల్గా 5 రోజులు కలిపి 5 కోట్ల పైగానే తీసుకువచ్చింది ఈ సినిమా. స్వచ్ఛమైన గ్రామీణ నేపథ్యంలో రూపొందించిన ఈ మూవీ అభిమానుల హృదయాలను కొల్లగొడుతూ ముందుకు సాగుతోంది. ఆరో రోజు సుమారు 50 లక్షల రూపాయల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.